మాజీ మంత్రి కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిపై Jagtial M L A doctor Sanjay fire అయ్యారు. ఎన్టీఆర్ ఆశీస్సులతో మంత్రి అయిన జీవన్ రెడ్డి చివరకు ఆయన్నే గద్దెదించిన ఘనత జీవన్ రెడ్డికే దక్కుతుందని పేర్కొన్నారు. జగిత్యాల్లో మీడియాతో మాట్లాడిన సంజయ్, జీవన్ రెడ్డి కుటుంబం అరాచక పాలనకు రెండు వేల తొమ్మిది నుండే జగిత్యాల ప్రజలు చరమగీతం పాడారని అన్నారు. జగిత్యాల మున్సిపాలిటీలో ఉన్న ఇరవై తొమ్మిది మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లకు పార్టీ విప్ జారీ చేసిందని, అయినప్పటికీ తొమ్మిది మంది కౌన్సిలర్లు పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేశారని పేర్కొన్నారు. విప్ను ధిక్కరించిన వారిని కాపాడేందుకు ఇప్పుడు జీవన్ రెడ్డి యత్నిస్తున్నారని ఆరోపించారు. సర్పంచ్ల పదవీ కాలం ముగిసిపోయి రోజులు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ల ఎన్నికలు ఎందుకు నిర్వహించడం లేదంటూ ప్రశ్నించారు. ఆయన స్పెషల్ ఆఫీసర్ల పాలనలో పల్లెల్లో అభివృద్ధి గాడి తప్పిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, అభివృద్ధికి నిధులు కేటాయించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
సో అసెంబ్లీ ఎలక్షన్స్ ప్రాసెస్ అయిన తర్వాత దాంట్లో కొంత అమెండ్మెంట్ తీసుకొచ్చిన అని చెప్పి జీవన్ రెడ్డి గారు పత్రికా సమావేశం పెట్టి చెప్పారు. అంటే పది శాతం మంది, ఉదాహరణ కౌన్సిలర్స్ నలుగురు లేకున్నా, ఎంపీటీసీలు మాకు పదహైదు మంది కాబట్టి ఒకరిద్దరు లేకున్నా చేయొచ్చు అని చెప్పి చాలా గర్వంగా చెప్పారు. రెండోది, రాజ్యాంగం గురించి article seventy three seventy four ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థలు ఉంటాయో వాటిని కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పత్రికలలో మీరు అందరూ కూడా చూసి, ఈరోజు జరిగిన ఎలక్షన్లో అబ్సల్యూట్ మెజారిటీ ఉంది కాబట్టి ఎంపీపీగా మేము బలపరిచిన మహేష్ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విప్ జారీ చేయడం జరిగింది. దాంట్లో నైతికంగా కారు గుర్తుపై పోటీ చేసేందుకు మొన్నటి ఎలక్షన్లో నాకు సపోర్ట్ చేయకున్నా కానీ కల్లెడ ఎంపీటీసీ బీఆర్ఎస్ పార్టీకే ఓటేసిండని తెలిసింది. అంటే నైతిక కొంతనన్నా మొన్నటి ఎలక్షన్లో వేయాలంటే అక్కడ స్థానికంగా ఉండొచ్చు. మున్సిపల్ విషయానికి వస్తే నేను సమీన్ల వాణి గారిని చైర్మన్ చేయాలని చెప్పి విప్ జారీ చేయడం జరిగింది.